కానీ ఇక్కడ మార్పు తీసుకురావాలంటే ముందల మనము స్కూల్ ఎడ్యుకేషన్ లో మార్పులు తీసుకురావాలి దానికి మన ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది తొలి నిర్ణయం రాజకీయాల్ని ప్రభుత్వ విద్యకి దూరం పెట్టాలని నిర్ణయం తీసుకుంది మీరు చూసారు ఎక్కడ గాని మా ఫోటోలు లేవు మా పార్టీ రంగులు లేవు మీకు ఇచ్చే మెటీరియల్ లో మా పేర్లు మేము పెట్టుకోవట్లేదు ఎవరిని చూసి మనం సమాజానికి సేవ చేయాలి ఎవరిని చూసి మనం మంచి పనులు చేయాలో వాళ్ళ పేర్లు పెట్టాం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అందజేశాం డొక్క సీతమ్మ గారి పేరుతో ఈ రోజు మధ్యాహ్నం భోజనం పథకం అందజేస్తున్నాం అంతేకాదు గతంలో ప్రభుత్వం కార్యక్రమం చేస్తే ముందర పట్టుకెళ్లేది మన పిల్లల్ని ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ వస్తే మనం వెళ్ళాలి మంత్రి గారి ప్రోగ్రాం వస్తే మనం వెళ్ళాలి నేను ఆదేశాలు జారీ చేస్తా మన పిల్లలు ఎక్కడికి వెళ్లారు ఓన్లీ చదువుతారని ఏ ప్రోగ్రాంకి వెళ్లేదంకలేదు ఇంకో పక్కన ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి జూనియర్ కళాశాలల్లో కానివ్వండి ఎక్సెప్ట్ జాబ్ మేలాస్ ఇంకెలాంటి కార్యక్రమాలు కూడా జరిగేదానికి లేదని నిర్ణయం తీసుకున్నా దీంతో పాటు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు గతంలో ఎదుర్కొన్నారు యాప్ల భారం విపరీతంగా ఉంది అది కొన్ని నిర్ణయాలు ఆల్రెడీ తీసుకున్నా ముందు ముందు కూడా మొత్తం స్ట్రీమ్ లైన్ చేసి యాప్ల భారం కూడా తగ్గించాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఇంతే కాకుండా కేజీ నుంచి పీజీ మొత్తం కరికులం రీవ్యాంప్ చేయాలని నేను ఒక కార్యక్రమం ప్రారంభించాను దాంట్లో ప్రధానంగా కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలనేది నరనరాలు ఎక్కించాల్సిన అవసరం చట్టాలు ఎన్న తీసుకురావచ్చు కానీ మహిళలకి నిజమైన రక్షణ ఎప్పుడు వస్తుందంటే సమాజంలో మహిళలను చూసి గౌరవించినప్పుడే మహిళలకి నిజమైన రక్షణ వస్తుంది కొన్ని సినిమాల్లో మన భాషలో కొన్ని ఉంటాయి నిజంగా బాధ కలుగుతుంది గాజులు తొడుక్కున్నారా అని అంటారు అమ్మాయిలాగా ఏడవద్దు అని అంటారు అది కరెక్ట్ కాదు ఇన్ఫాక్ట్ మేము టెక్స్ట్ బుక్స్ లో కూడా అంటే చిన్న పిల్లలకి సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లలు టెక్స్ట్ బుక్స్ చూస్తే ఇంటి పనుల్లో మొత్తం ఆడవాళ్ళే ఉన్నారు ఫోటోల్లో అంటే ఇల్లు ఉడిసే దాంట్లో గానీ తుడిసే దాంట్లో గానీ ఎందుకు అలా ఉండాలని అధికారులు నేను అడిగాను ఎందుకంటే నేను అమెరికాలో చదువుకున్నా బ్రహ్మని నేను కలిసి చదువుకున్నాం ఇంటి పనులు సమానంగా చేశాం వాషింగ్ మెషిన్ లో లాండ్రీ వర్ సమానంగా చేసాం అప్పుడు నేను అధికారులు చెప్పి ఈక్వల్ గా పెట్టండి అప్పుడే సమాజంలో మార్పు మొదలవుతుందని బలంగా ఇట్లా అనేక సంస్కరణలు తీసుకురావాలనే నిర్ణయంతో మన ప్రభుత్వం ఉంది ఎన్డిఏ ప్రభుత్వం స్థాపించి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా వేదికపైన